ఈ మధ్య ఇండస్ట్రీలో పెళ్లి బాజాల సౌండ్ ఎక్కువైంది. కుమారి నుంచి శ్రీమతులుగా మారిపోతున్నారు మన హీరోయిన్లు. గత రెండేళ్లలో కీర్తి సురేష్, రకుల్, కాజల్ ఇలా చాలా మంది బ్యూటీస్ పెళ్లి చేసుకున్నారు. 2025లోనూ ఈ సీన్ కంటిన్యూ అయ్యేలా కనిపిస్తుంది. ఈ రేసులో అందరికంటే ముందుంది తమన్నానే. అన్నీ కుదిరితే ఇదే ఏడాది అమ్మడు పెళ్లిపీటలెక్కడం ఖాయం. కొన్ని రోజులుగా బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో డేటింగ్ చేస్తున్నారు తమన్నా. ఈ ఇద్దరు కలిసి లస్ట్ స్టోరీస్ 2లో కూడా నటించారు. అందులో ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అద్భుతంగా వర్కౌట్ అయింది. త్వరలోనే తమన్నా విజయ్ పెళ్లి జరగబోతుందనే ప్రచారం జరుగుతుంది. మరోవైపు janhvi kapoor కూడా తన ప్రియుడు శిఖర్ పహారియాను పెళ్లాడే ఛాన్స్ లేకపోలేదు. ప్రియుడితో కలిసి పూజలు చేయటమే కాదు, తిరుమలకు కూడా వచ్చారు janhvi kapoor. 2025లోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకుంటారని తెలుస్తుంది. మరోవైపు rashmika mandanna పెళ్లిపై చర్చ జరుగుతుంది. ఓ తెలుగు నటుడితో ఈమె ప్రేమలో ఉందనే విషయం నిర్మాత నాగవంశీ కూడా మొన్న అన్స్టాపబుల్లో చెప్పారు. ఆ నటుడెవరో చెప్పక్కర్లేదు అంటూ బాలయ్య నవ్వేశారు కూడా. విజయ్ దేవరకొండ rashmika mandanna ప్రేమలో ఉన్నారని చాలా కాలంగా ప్రచారం జరుగుతుంది. కానీ దీనిపై ఇద్దరూ స్పందించలేదు. అయితే నాగవంశీ చెప్పిన ఆ తెలుగు నటుడితో rashmika ఈ ఏడాది పెళ్లిపీటలెక్కే ఛాన్స్ ఉందని అందరూ చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ఈమె హిందీలో చావా, తామా, సికిందర్తో బిజీగా ఉన్నారు.